నా పేరు Ramanineyulu, Kulumala గ్రామము, గోనెగండ్ల మండలం, Kurnool జిల్లా, Andhra Pradesh. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. చదువుపరంగా బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ చేశాను. అయితే మాది పూర్వకాలం నుంచి వ్యవసాయ కుటుంబం అయినందున నాకు వ్యవసాయంపై ఆసక్తి ఉండి ఈ వ్యవసాయంలోకి వచ్చాను. నాకు పదహైదు ఎకరాల పొలంలో నేను వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నాను, ఉద్యాన పంటలతో సహా. నాకు ముఖ్యంగా ఈ వ్యవసాయం పట్ల మక్కువ ఎందుకుందంటే, మనం పండించే ఆహారాన్ని మనమే తినడం వల్ల ఆరోగ్యంగా జీవించవచ్చు అనే కాన్సెప్ట్తో నేను దీనిపై ఇంట్రెస్ట్ కలిగి వచ్చాను. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతుల్లో రైతుల్లో పోటీతత్వం పెరిగి విచ్చలవిడిగా రసాయన క్రిమి సంహారక మందులు వాడడం వల్ల మనం పండించే పంట కలుషితమై ప్రజారోగ్యానికి, ముఖ్యంగా మన ఇంట్లో మన సంతతికి కూడా భవిష్యత్తులో విషాన్ని అందించే పరిస్థితి ఇప్పుడు తయారైంది. కావున నేను గత పది సంవత్సరాల నుంచి సిఫారసు చేసిన ఎరువులనే వాడుతూ, రసాయనిక మందులైనా కూడా సిఫారసు చేసిన ఎరువులనే వాడుతూ, తదనుగుణంగా ఎంత దిగుబడి వస్తుందో మిగతా రైతుల సమానంగా అంతే దిగుబడి తీసుకుని నేను ఖర్చులు తగ్గించుకుంటున్నాను. అంతవరకు నాకు కొంత తృప్తి ఉంది. అయినా కూడా ఈ రసాయనిక పురుగు మందులు తగ్గిస్తూ క్రమేణా పూర్తిగా సేంద్రియ పద్ధతులకు మారాలనే దృక్పథంతో నేను గత పది సంవత్సరాల నుంచి కృషి విజ్ఞాన కేంద్రం బనవాసి అయితేనేమి, గుంటూరు లాం విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం, ఆర్ఏఆర్ఎస్ నంద్యాల విశ్వ నంద్యాల పరిశోధన స్థానం నంద్యాల వారి శాస్త్రవేత్తల ద్వారా అయితేనేమి, కర్నూలు డాట్ సెంటర్ అనగా ఏరోక కేంద్రం శాస్త్రవేత్తలతో అయినేమి అయితేనేమి నేను అనుసంధానమై సాగులో మెలకువలు నేర్చుకుంటూ నా ఖర్చులు తగ్గించుకుంటూ మెల్లమెల్లిగా ఈ సేంద్రియం వైపు మళ్ళాను. నేను మొట్టమొదట FIB-SOL కంపెనీ వాళ్ళు మా పొలం దగ్గరకు వచ్చి మమ్మల్ని వాడమని చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్ చూస్తే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఇదే వాడాలనేది నాకు ఏమి అని నేను క్వశ్చన్ వేసుకున్నప్పుడు కృషి విజ్ఞాన కేంద్రం బనవాసి శాస్త్రవేత్తను అడిగాను. వారు సమన్వయకర్త అక్కడ డాక్టర్ రాఘవేంద్ర చౌదరి గారు చెప్పారు, ఇది మంచి ప్రోడక్టు, ఇది ఐకార్ నుంచి అనుమతి పొంది ఇంక్యుబేషన్ ఉంది దీనికి, కాబట్టి ఇది వాడొచ్చు, మద్రాసు ఐఐటి ద్వారా దీనికి ఇంక్యుబేషన్ ఉందని చెప్పారు. దానిలో భాగంగా నాకు ఒక నచ్చింది ఏమంటే దాంట్లో జెల్ బేస్డ్ ఉంది, దీంట్లో ఎక్కువ కౌంట్ ఉంది బ్యాక్టీరియా, ఇది పౌడర్ రూపంలో వచ్చిన వాటిలో లాస్ అవుతుంది మనం చల్లేసరికి అని చెప్పని, పౌడర్ రూపంలో ఉన్న వాటివి మనము సేంద్రియ పదార్థంతో కలిపి కొన్ని రోజులు మగ్గబెట్టేసుకునే అవసరం ఉంది. ఇది అంత కౌంట్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ పనితనం చేస్తుందనే ఉద్దేశంతో నేను అది వాడడానికి ఇంట్రెస్ట్ అయినాను. మెయిన్గా శాస్త్రవేత్తలు చెప్పారంటే ఖచ్చితంగా నేను నమ్ముతాను, ఎందుకంటే వాళ్ళు సైంటిఫిక్గా ప్రూవ్ చే ప్రూవ్ అయ్యి వాళ్ళకి తెలిసిన తర్వాతనే విషయం బయటికి రైతులకు చెప్తారు కాబట్టి. ఇందులో భాగంగానే ఫిబ్సాల్ థౌజండ్ ఫార్మర్స్ వాళ్ళ వాళ్ళ ఎరువుల్ని వాడడం మొదలుపెట్టాను. నేను ఒక ఎకరంకు వేయలేదు, ఓ మూడు ఎకరాలకు ఈ ఫిబ్సాల్ వాడినాను. ఈ వాడడం వల్ల ఈ వేసిన ఫిబ్సాల్ వాడిన ఈ పంట అధిక పూత, కాత, గూడ గూడలు ఏర్పడినాయి. వాడింది ఖచ్చితంగా దానికంటే తక్కువ పూత కాత కనిపించింది. నేను అది స్పష్టంగా గమనించినాను. ఆ విధంగా వాడడం వల్ల నాకు పత్తి పంటలో దాని రిజల్ట్ కనిపించింది. ఎప్పుడైతే మనము విషరహితమైన ఉత్పత్తులను పండిస్తామో అప్పుడే మనం సమాజానికి మేలు చేస్తాము. అప్పుడే మనం పండించిన పంట సార్థకమవుతుంది, మనం మేలు చేసిన వాళ్ళమవుతాము, మన ఆరోగ్యాన్ని బాగుపరుచుకుంటూ ప్రజల జీవన ఆరోగ్యాన్ని కూడా కాపాడగలుగుతాము. అప్పుడే మనం చేసిన వ్యవసాయ వ్యవసాయానికి సార్థకత పెరుగుతుంది అనే ఉద్దేశంతో నేను మెల్లగా మొదలుపెట్టాను. దాంట్లో ఫలిత ఫలితాలు సాధిస్తున్నాము. నత్రజని సాలబుల్ బ్యా బ్యాక్టీరియా పిఎస్బి అంటారు, ఫాస్ఫరస్ సాలబుల్ బ్యాక్టీరియా, పొటాష్ను మొక్కకు అందించే బ్యాక్టీరియా, ఇలాంటి ఎరువులు ఫిబ్సాల్ వాళ్ళ కంపెనీలో ఉన్నందువల్ల నా నేను అవి వాడుతూ వచ్చాను. అంతకుముందు కూడా కేవీకే శాస్త్రవేత్తల సూచన మేరకు నేను కల్చర్లు ఏర్పాటు చేసుకొని నేను పండించే మిరప పంటలను అయితేనేమి, వేరుశనగలు అయితేనేమి అప్లై చేసి నేను విజయం సాధించాను. దీనిని గుర్తించి శాస్త్రవేత్తలు అయితేనేమి, వ్యవసాయ అధికారులు అయితేనేమి కిసాన్ మేళలో అభ్యుదయ అభ్యుదయ రైతుగా మంత్రుల చేతి మీద మమ్మల్ని సన్మానించడం జరిగింది. నేను శాస్త్రవేత్తలకు కృతజ్ఞుడను. ఇందులో భాగంగా ఈ రైతులకు ఇంకా సేవలను విస్తరించాలనే ఉద్దేశంతో మేము ఏడు సంవత్సరాల కిందట శ్రీ నల్లారెడ్డి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ఏర్పాటు చేసుకున్నాము. ఏపీ మాస్ వారి ప్రోత్సాహంతో, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఫండింగ్తో. అందులో నేను చురుగ్గా పాల్గొని నా వరకు నేను రైతులకు ఏమన్నా సాయం చేయగలనా అంటే అక్కడ ఒక బోర్డు మెంబర్గా ఉంటూ మా సేవలను దాంట్లో వినియోగించుకుంటూ మేము వాళ్ళకు చేస్తూ వారికి కూడా సేంద్రియ ఉత్పత్తులపైన అవగాహన కల్పించడంతో పాటు మేము ఆ ఫలితాలు పొందుతున్నాం. అది ఒక మాకు ఒక తృప్తికరంగా ఉంది.